అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం.
పెళ్లి రోజున అనాథుల ఆకలి తీర్చితే అంతకంటే ఆత్మసంతృప్తి ఏముందని నమ్ముతూ అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేశారు రాజాగౌడ్, సావిత్రి అనే పుణ్య దంపతులు. నిజామాబాదు నుండి విచ్చేసిన ఈ ఆదర్శ దంపతులు ముందుగా శ్రీ సోమనాథేశ్వర స్వామిని దర్శించుకుని వివాహ వార్షికోత్సవం రోజున పరమేశ్వరుని ఆశీస్సులు పొందారు. అనంతరం పెళ్లి రోజుని పురస్కరించుకుని ఈ రక్షణాలయంలో జీవిస్తున్న నిర్భాగ్యుల అన్నదానం నిమిత్తం వారి విలువైన సాయమందించి ముక్కంటీసుని మంగళాశీస్సులు పొందారు.
ఈరోజు మేము నిజామాబాద్ నుండి అమ్మా నాన్న అనాథ శరణాలకు వచ్చాము. మేము ఈరోజు మా పెళ్ళి రోజు సందర్భంగా ఈ అమ్మా నాన్న అనాథ శరణాలకు రావడం జరిగింది. ఇక్కడ అభాగ్యులను చూస్తుంటే మాకు చాలా బాధగా ఉంది. అయినా కానీ వీళ్ళు ఈ గట్టు శ్రావణి శంకర్ గారు చాలా బాధపడి చాలా కష్టపడుతూ వాళ్ళ పనిచేసేవారు ఎంతో శ్రమపడి ఈ అమ్మా నాన్న అనాథాశ్రమంను చాలా ముందుకు నడుపుతున్నారు. వీరు ఆ అభాగ్యులను చూస్తుంటే మాకు చాలా హృదయవిదారకంగా ఉంది. వాళ్ళను ఎక్కడి నుండో పిచ్చి వాళ్ళలాగా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ శరీరానికి వాళ్ళ ఆరోగ్యానికి ఎంతో సేవ చేస్తూ వాళ్ళకు చాలా ఆ నిర్భాగ్యులను మంచి మనుషులుగా తయారు చేస్తున్నారు. వీళ్ళు బాగుపడి బయటకు వెళ్ళాక మళ్ళీ ఇంకా కొత్త వారిని తీసుకొచ్చి మంచిగా తయారు చేస్తున్నారు. ఈ శ్రావణి శంకర్ గారికి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. ఇటువంటి ఆశ్రమాలను నడిపించేందుకు మా అటువంటి వాళ్ళు తనకు తోచిన సహాయం చేస్తూ ముందుకు నడిపించాలని, మేమే కాదు మా లాంటి ఎంతోమంది వచ్చి ఇక్కడికి సేవ చేస్తున్నందుకు చాలా నమస్కారాలు, సంతోషంగా ఉంది.